ఏం కష్టం ఉండదు. అంటే మీకు తెలియదు కాబట్టి మామూలు పంపించాలి, కష్టం ఫీల్ అవుతున్నారు.
ఆ కింద కాళ్ళలోకి వెళ్ళినప్పుడు ఇటు పక్క రైట్ సైడ్ అను. రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం పల్నాడు జిల్లా కోసూరు మండలం నాగవరం గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు నరసింహారావు గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు kisan choice సంస్థ నుంచి Kisan Choice K C seven hundred seven H P power weeder అనేది ఆఫర్లో తీసుకోవడం జరిగింది. అలాగే మన kisan choice సంస్థ నుంచి కేసీ సెవెన్ హండ్రెడ్ అలాగే కేసీ థౌజండ్ అలాగే చాప్ కట్టర్ అనేది ఆఫర్లో నడుస్తుంది ఈ దసరా అన్నాళ్ళు. అలాగే సార్ ఈ మిషన్ బుక్ చేసుకోవడం వల్ల వారైతే కనుక చూడండి ఫ్రెండ్స్, ఐదు గ్రాముల సిల్వర్ కాయిన్స్ మొత్తం మూడు కాయిన్స్ మొత్తం కలిపి పదిహేను గ్రాములు. వీరైతే కనుక ఈ మిషన్తో పాటు సార్ ఇదిగోండి చూసుకోండి, సిల్వర్ ఇది పదిహేను గ్రాములు, ఐదు ఐదు గ్రాముల చొప్పున ఒక్కొక్క కాయిన్ మీకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్ మీరు ఆఫర్లో దసరా ఆఫర్లో బుక్ చేసుకున్నారు కాబట్టి కాయిన్స్ అనేది ఇచ్చాం మీకు. ఓకే సార్, ఇప్పుడు ఈ మిషన్ అనేది మీరు ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు?
యూట్యూబ్లో.
యూట్యూబ్లోనే చూసారు. అంటే ఆఫరు పెట్టినప్పుడు చూసారా, ఇంతకు ముందే చూసారా?
ఇవి చాలా చూస్తుంటే ఆఫరు ఇవి అన్నీ చూడంగా ఎట్లలో ఇవి నచ్చినాయి. ఆఫర్ ఇవ్వటం ఈ అన్ని ప్రైజుల్లో కల్లా ఈ ప్రైజ్ తక్కువగా అనిపించింది.
Okay okay okay
Seven hundred ఆక్స్ఫోర్ ఎక్కువ ఉందని ట్వంటీ టూ ఫైవ్ దానికన్నా కూడా ఇది ఆక్స్ఫోర్ ఎక్కువ ఉండడం వల్ల అన్ని ఆక్స్ఫోర్ చూసి సెవెన్ హెచ్పిలో ఆక్స్ఫోర్ కాబట్టి చూసి యూట్యూబ్లో తీసుకున్నాం.
okay ఓకే ఓకే అంటే మీకు చాలా బయట వరకు మిషన్లు చూసుకున్నట్టయితే కనుక మీకు క్లచ్ పట్టుకుంటే వెళ్తాయి బళ్ళు.
క్లచ్ పట్టుకుంటే వెళ్తాయి బయట మిషన్లన్నీ. మనది ఏంటంటే క్లచ్ వదిలేస్తే బండి వెళ్తుంది, సేమ్ బైక్ లెక్క. క్లచ్ అనేది మీకు బాగానే అనిపించిందా?
బాగానే ఉంది.
మీకు తీసుకొచ్చిన తర్వాత మీ కళ్ళ ముందర డెమో అంటే ఫిట్ చేసి చూపించాం, మీకు డెమో చూపించాం.
అవును,
మీరు కూడా మీరు నడిపారు, మీ తమ్ముడు కూడా నడిపి చూశారు. ఎలా అనిపించింది మీకు?
బాగుంది.
అంటే ఫస్ట్ rotavator వేసాం కదా, rotavator వేసినప్పుడు ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా అనిపించింది? అంటే లోతు కట్ అవుతుందా మీకు, అటు ఇటు ఏమన్నా మొక్కల మీదకి వెళ్ళటం కానీ, లోతు కట్ అవ్వకపోవడం కానీ అలా ఏమన్నా జరుగుతుందా? అంటే వైబ్రేషన్ రావడం కానీ?
వైబ్రేషన్ ఏం లేదు కానీ మిషన్ బాగానే పట్టుకుంటుంది. అరగ్గాని కొద్దిగా పెడ్డ బాగా తెగినప్పుడు లోతుగా ఎత్తేసినట్టు అనిపిస్తుంది అనే కానీ అరక కూడా ఉంటుంది అట్లాగా.
ఓకే ఓకే ఓకే
కానీ కొత్త కదా, నేను కొంచెం అటాచ్మెంట్ కొద్దిగా అలవాటు అయితే బాగుంది. మిషన్ బాగానే తెంపుతుంది.
ఓకే
తెంపే టైంలో బాగా ఆ గడ్డ అనేది వచ్చినప్పుడు కొద్దిగా మిషన్ కొంచెం స్టడీగా పట్టుకోవాలి కొంచెం.
ఓకే అంటే ఓకే ఓకే అంటే మొత్తం ఎన్ని ఎకరాల పొలం సాగు చేస్తున్నారండి?
నేను అలవాటు లేకపోవడం వల్ల నేను అంతే. మేము ఇదైతే మెట్ట అయితే మిరపతోటకు రెండు వేసాను, పత్తికైతేనా ఒక రెండు వేసాను, నాలుగు, మాగాడి ఒక రెండు వేసా,
ఓకే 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 అంటే మొత్తం మీద కలిపి మీకు ఆరు ఎకరాల్లో అంటే వరి నాలుగు ఎకరాలు మెట్టేశారు, రెండు ఎకరాలు అనేది ప్యాడీ వేసారు మీరు.
నాలుగు ఎకరాలు మెట్ట.
ఓకే, నాలుగు ఎకరాల మెట్టలోకి తోలుకోవడానికి తీసుకున్నారు ఇది.
అవును,
అంటే ఇప్పుడు మీరు మత్ పత్తి కూడా వేసారా?
పత్తి కూడా వేసా.
ఓకే, పత్తిలోకి మిర్చిలోకి కలుపు తీసుకోవడం కోసం, పైపాటు పనులు చేసుకోవడం కోసం అనేది తీసుకున్నారు.
అవును,
మిషన్తో పాటు మీరు గొర్రు, గుంటక, బా బోధనాగలు ఇవి కూడా తీసుకున్నారు కదా, పనిముట్లు.
తీసుకున్నా.
గొర్రె అయితే వేసి చూసాం కదా, ఎలా అనిపించింది మీకు?
గొర్రు బాగానే ఉంది, మూడు సమానంగా బాగా పడుతున్నాయి.
ఓకే
ఈ ఎగుడు దిగుడు ఏం లేదు ఈ చెట్టుకైతే, మూడు కరెక్ట్గా పడుతున్నాయి.
ఓకే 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 అంటే ఇంతకుముందు మీరు ఎడ్లతో మీరు చేసేవాళ్ళ, మీరు సొంతంగా చేసుకున్నారా?
ఎగసాయం చేశా నేను, చేశాను నేను ఎగసాయం.
ఇప్పుడు ఎడ్ల రక్కేను దీనికి ఏమన్నా తేడా అనిపించిందా మీకు? అంటే రెండు విధంగా ఒకే విధంగా పడుతున్నాయా?
గొర్రు అయితే నీట్గా వెళ్తుంది.
ఓకే
ఒక కట్ర అనేది ఒక నెమ్ములో పెద్ద బాగా లేచినప్పుడు మిషన్ బాగా గట్టిగా పట్టుపట్టినప్పుడు నాగలు ఎట్లా ఎత్తేసిందో కొద్దిగా ఉంటుంది.
ఓకే ఓకే
అది అనేది మనం మిషన్ స్టడీగా పట్టుకోవాలి. ఆ యొక్క ఎత్తేసే అర్థం ఏంటంటే మిషన్ అలవాటు లేకపోవడం వల్ల నాకు బాగానే బాగానే తెంపుతుంది, బాగా గడ్డ లెగుతుంది.
ఓకే అంటే ఓకే మీరు ఇంతకుముందు ఎడ్లతో చేశానన్నారు కదా, అంటే మరి ప్రజ ఎడ్లని అమ్మేశారా?
చేసాం, అమ్మేసాం.
ఎడ్లను అమ్మేసి ఇప్పుడు మిషన్ అనేది తీసుకున్నారు.
అవును అవును.
ఎందుకని అమ్మేశారు మీరు ఎడ్లని?
అప్పుడు మేత మేపలేక పేడకాళ్ళు తీయలేక రిస్క్ అయింది, ఒంటరిగా లెక్కలో వచ్చింది, ఊరికి పోవాల్సి వస్తుంది.
ఓకే
ఆ సమయంలో మళ్ళీ ఎడ్లు ఓ మేపేవాళ్ళు లేరు, ఊరికి పోతే అందుకోసం ఇది తీసుకున్నాం.
ఓకే ఓకే అంటే మీ ఊర్లో ఇంతకుముందు ఎవరైనా తీసుకున్నారా, మీరేనా మిషన్ తీసుకుంది ఫస్ట్?
ఇంతకుముందు కొన్ని రెండు మూడు మిషన్లు తీసుకొచ్చారు వేరే అయ్యి.
ఓకే
నేనైతే యూట్యూబ్లో చూసి నేను అన్ని మిషన్లో కల్లా చూసి ఆక్స్ఫోర్ ఉందని చెప్పేసి సెవెన్ ఎయిట్ ఉండడం వల్ల దీనికి చూసి తీసుకున్నా,
ఓకే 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 అంటే ఇంతకు ముందర మీరు మామూలుగా మీరు సొంత ఎడ్లుగా ఎడ్లతో చేసుకునేవాళ్ళు కదా, కలుపు మొత్తం పోయేదా మళ్ళీ, లేదంటే కూలీలు పెట్టి తీపించుకునేవాళ్ళ?
చేసుకున్నాను.
కలుపు ఉంటానే ఉంటుంది కానీ మందల కంట రాదు. ఇదైతే మందల కంట వస్తుంది.
ఓకే. ఇదైతే మామూలుగా కూలీలతో కూడా ఖర్చులు అనేది లేదు మీకు, ఉండదు.
లేదు, అది అరక అనేది అంత దూరం ఆగిద్ది మందల, ఇది అనేది మందల కంట వస్తుంది.
ఓకే ఓకే. మీరైతే మరి సాటిస్ఫైగా ఉన్నారా? మరి నడుపుకోగలరా మిషన్ అనేది?
నడుపుతాం ఒక్క రెండు ఒకటి రెండు రోజులే కానీ బాగా వచ్చేసింది సింపుల్గానే.
ఓకే, అదేలేండి. ఓకే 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 ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా నరసింహారావు గారి ఫీడ్బ్యాక్.
ఇంకా.
మరి వారైతే ఈ మిషన్ అనేది మన ఆఫర్లో తీసుకోవడం జరిగింది అని వారే చెప్తున్నారు. వారికున్న పొలంలో నాలుగు ఎకరాలు అనేది మెట్ట వ్యవసాయం అనేది చేస్తున్నారు. దానిలో మిర్చి, పత్తి అనేది సాగు చేస్తున్నారు. దానిలో పైపాడు పనుల కోసం కలుపు తీసుకోవడానికి ఈ మిషన్ అనేది బాగా ఉపయోగపడుతుందని వారైతే ఈ మిషన్ తీసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
ఆ కింద కాళ్ళలోకి వెళ్ళినప్పుడు ఇటు పక్క రైట్ సైడ్ అన్నారు.